ఈ మూకుడి చూసేసి ఏంట్రా ఈ మూకుడి ఇలా ఉంది అనుకోవద్దు. ఇది మా అమ్మమ్మ నాటి మూకుడి అండి. అప్పటి నుంచి ఇప్పటికి కూడా స్టిల్ ఎలైవ్. మీకు చూపించాలని చెప్పేసి ఈ మూకిట్లో ఈరోజు ఎలాగైనా చేయాలని చేస్తున్నాం. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఆలుతో పునుగులండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మన పూర్వం నాటి రెసిపీ. మా అమ్మమ్మ ఈ రెసిపీ అయితే చేసి పెట్టేది, అందుకనే ఆమె మూకిట్లోనే మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూసారా ఎంత క్రంచీగా ఉందో? కరివేపాకు, ఆనియన్, ఆలు ఇవన్నీ వేసి అలా ఆయిల్లో క్రంచీనెస్ వచ్చే వరకు మనం వేపామంటే ఆ టేస్ట్ వేరు. పదండి మొదలెట్టేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కిలో దోసపిండి అయితే తీసుకున్నాను. అందులోనే కొత్తిమీర అయితే వేసాను అనమాట. ఒక కట్ట కొత్తిమీర వేసి అలా పక్కన ఉంచుకున్నాను. దీంట్లోనే మనం ఆలు అండి, ఒక పెద్ద ఆలు తీసుకుని ఉడకబెట్టేశాను. ఒక ఇరవై నిమిషాలు వాటర్లో ఉడకపెట్టి ఉడకపెట్టిన తర్వాత తోలు తీసేస్తే మనకి ఈ విధంగా మెత్తగా అయిపోతుంది అనమాట. దీనితో పాటు కరివేపాకు, మిర్చి, ఆనియన్ ఈ మూడు మనకు కావాల్సిన పదార్థాలు అయితే ఇవి. ముందుగా ఈ ఆనియన్, కరివేపాకు, మిర్చి ఈ మూడు కూడా మన దోశ పిండిలో మనమైతే వేసేద్దాం. దోశ పిండి కూడా మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు, లేదంటే బయట మీరు బై చేయొచ్చు. ఇంట్లో ఈజీ తెలుసు కదా. ఒక మూడు గ్లాసులు బియ్యం తీసుకుంటే ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటే సరిపోతుంది. నైట్ ఈ రెండు కూడా నానపెట్టేసి మార్నింగ్ మిక్సీ పట్టేసుకుంటే మీకు దోశ పిండి అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా మెత్తగా, ఈ పొటాటో మొత్తం కూడా పిండి అయ్యే విధంగా మెత్తగా తుంపి పెట్టుకున్నాం కదా, ఇది మొత్తం కూడా నేను ఇందులో అయితే వేసేస్తున్నాను. ఇక ఇందులో మసాలాస్ వచ్చేసి ఓకే ఉండవండి, వెరీ సింపుల్గా చెప్పేస్తాను. ఆల్రెడీ మనం ఇందులో మిర్చి వేసాం కాబట్టి పెద్దగా మసాలాస్ వేయం. ఉప్పు, కారం ఈ రెండే. అందులో కూడా కారం చాలా తక్కువ, సగం స్పూన్ కూడా కాదు, సగం స్పూన్లో కూడా ఒక థర్టీ పర్సెంట్ వేస్తే సరిపోతుంది. ఉప్పు వచ్చేసి సరిపడా వేసుకోండి. మీరు కలుపుకునేటప్పుడు మీకు తెలుస్తుంది కదా టేస్ట్ అనేది. కలిపేటప్పుడు మధ్య మధ్యలో మీరు టేస్ట్ చూసుకుంటూ ఉండండి. సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి, సరిపోతుంది. ఇంతే, ఇంతకు మించి ఇందులో ఇంకా ఏమీ వెయ్యం అని నేను అన్ను. ఇంకొకే ఒకటి వెయ్యాలి, సీక్రెట్ ఇది దీనికి, ఈ మొత్తానికి, ఈ రెసిపీ మొత్తానికి సీక్రెట్ అనమాట. ఇప్పుడు మనం వేసే ఇంగ్రీడియంట్ ఒకసారి కలిపేసుకున్న తరువాత పెరుగు అనమాట. ఒకటిన్నర స్పూన్ చాలు, ఎక్కువ అక్కర్లేదు. ఎక్కువ వేస్తే మనకి పిండి యొక్క కన్సిస్టెన్సీ చేంజ్ అయిపోతుంది. పిండి యొక్క కన్సిస్టెన్సీ చేంజ్ అయితే మనకి మెత్తపడిపోతుంది అనమాట పిండి అనేది. పిండి మెత్తపడితే ఆయిల్లో వేసిన తర్వాత పునుగులు సరిగ్గా రావు, ఆయిల్ పీల్చేస్తుంది, పునుగు మొత్తం కూడా ఆయిల్ ఆయిల్గా ఉంటుందండి. అందుకనే ఒకటిన్నర స్పూన్ సరిపోతుంది. ఈ పెరుగు కూడా ఎందుకు వేస్తున్నామంటే, అసలు ఎందుకు వేయాలి పెరుగు, మనకి పునుగు అనేది మెత్తగా వస్తాయి.
తింటంటే క్రంచీ క్రంచీగా మెత్తగా అలా కరిగిపోవాలి. దానికి మనం పెరుగు అనేది వేస్తామన్నమాట. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు బాగా కలిపిన తర్వాత ఇంకా ఇంతే, మన పునుగులు అయితే వేయటం అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ విధంగా చిన్న చిన్న పునుగులు అనేవి తీసుకుని వేసుకోండి. ఇంకొక చిన్న విషయం, నేను ఇందులో లైట్గా బేకింగ్ సోడా కూడా కలిపాను. జస్ట్ ఒక హాఫ్ స్పూన్ కాదు, ఒక స్పూన్లో జస్ట్ టెన్ పర్సెంట్. ఇప్పుడు ఒక స్పూన్ హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే అందులో ఒక పది శాతం వేస్తే సరిపోతుంది. అంటే ఒక చిటికెడు చాలన్నమాట. బేకింగ్ సోడా కూడా వేయాలి, వేస్తే మనకి లైట్గా ఉబ్బుతాయి. అలానే ఎక్కువ వేయకూడదు, హెల్త్కి మంచిది కాదు. అందుకే కొంచెమే ఒక టెన్ పర్సెంట్ వేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని సెగ అనేది పెంచకుండా మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికించండి. సెగ పెంచేస్తే మనకి ఏమవుతుందంటే ఉడుకుతాయి, బట్ బయట మొత్తం కూడా మనకి రెడ్గా అయిపోతుంది, లోపల ఏది కూడా ఉడకదనమాట. అందుకనే మీడియం ఫ్లేమ్లోనే ఉడికించండి. అప్పుడైతే లోపల దాకా మనకి పునుగు అనేది వేగుతుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. అర్థమైందా? ఇక్కడ ఫస్ట్ రౌండ్ నాదైతే కంప్లీట్ అయిపోయింది. దీనితో పాటుగా నేను ఇంకొక రౌండ్ అయితే వేసుకుని మీకు మొత్తం కూడా అసలు ఏ విధంగా వేగినాయి, మనకి క్రంచీనెస్ ఎంత వచ్చింది మొత్తం కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు కనుక ఈ వీడియో ఇక్కడ దాకా చూసుంటే నాకు కొంచెం సపోర్ట్ చేయండి, ఈ వీడియోకి లైక్ చేయండి, ఛానల్కి ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కామెంట్ అయితే చేసేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏం రెసిపీ తీసుకురమ్మంటారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఏ రెసిపీ అయితే చెప్తారో నేను ఆ రెసిపీనే తీసుకొస్తాకైతే ట్రై చేస్తాను. ఇక్కడ నావైతే కంప్లీట్ అయితే అయిపోయినాయి అండి. టూ రౌండ్స్ కూడా నావైతే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా వీటిని నేను వెళ్ళి లాగి చేస్తే మొత్తం కూడా అయిపోతాయి. చూపిస్తాను మీకు ఏ విధంగా వచ్చింది అనేది. అండ్ మీకు ఈ రెసిపీ నచ్చిందా? చాలా బాగుంటుంది. ఇందులో మనం బంగాళదుంప యూస్ చేసాం, ఆనియన్ యూస్ చేసాం, కరివేపాకు యూస్ చేసాం, కొత్తిమీర యూస్ చేసాం. మామూలుగా ఉండదు, అద్దరిపోతుంది రెసిపీ అనేది. మరి చేస్తారా? మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే, మరి నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.